అందరికీ కోయ భాష ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. నన్న ముందుగా భాష తెరియనాను, కోయ భాష. ఇంజ మనడి తెలియకడి ప్రతిజ్ఞ, మన భారతదేశ ప్రతిజ్ఞ కెత్తకడి మన కోయ భాషతే. మున్న ప్రతిజ్ఞ. భారతదేశం నన్న పుడత భూమి, భారతీయుర్కు అందరూ నా తోబుట్టుర్కు, నన్న నా దేశాతిన్ ప్రేమిస్తున్నాను. అన్ని సంపదకిన్ తోటే అన్ని విధానాన్ని నా దేశ తరతరాల సంపద నా గర్వత్కి కారణం. దీనికి అర్హుడు ఆదనంకి బెస్కెడ్కి నన్న పాటు పర్దితాన్. నా యవ్వలు ఇయ్యలోరిని, పంతులూరిని, బెరియటోరిని గౌరవిస్తాన్. ప్రతి వారితోనూ మంచి మర్యాద నడిదితాన్. నా దేశ పొర్ర, నా ప్రజ్ఞాన్ పొర్ర బెస్కెడ్కి సేవ తుంగితాన్. ఇంజ ప్రతిజ్ఞ తుంగనాన్. ఓరి బాగోకే నా సంతోషానికి అసలు కారణం. ఇది వీడియో, రేపటి వీడియోతే మనం ఇంకోటి కెత్తుకుండకాడి.